రాపూరు నియోజకవర్గం ఉన్నప్పుడు నాయకులకు కానీ, అధికారులకు కానీ, రాపూరు ప్రజలకు కానీ, స్థానిక నాయకులకు కానీ ఒక గౌరవం ఉండేది. మరి ఈరోజు నియోజకవర్గం పోయింది, రాపూరు లెక్కలో లేకుండా పోయింది. డివిజన్ ఆఫీసులు తరలి వెళ్ళిపోయినాయి, రాపూర్ అంటే లెక్కలో లేకుండా పోయింది. మరి ఈరోజు ఎవరి ఒకరి కష్టం వల్ల రాపూరు మండలం, కలవాయి మండలం, సైదాపురం మండలం గతంలో ఒకరి పుణ్యంతో ఈ మండలాలు నెల్లూరు జిల్లాలోనే నిలబడే ప్రయత్నం చేశారు. చాలా సంతోషం. మరి ఈరోజు ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లా నుంచి తిరుపతికి వెళ్ళడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే చేసే పని సింపుల్గా ఉంటుంది, కష్టపడి వాడికే చెమట విలువ తెలుస్తుంది. ఈరోజు కలవాయి వాళ్ళు తిరుపతికి వెళ్ళాలంటే కలెక్టర్ ఆఫీస్కి సుమారు కలవాయి అంటే రాపూర్కి 60, ఇది ఒక 100, 160 కిలోమీటర్లు కలవాయి వాళ్ళు పోవాలంటే. మరి రాపూర్ వాళ్ళు వెళ్ళి కలెక్టర్ గారితో కలవాలన్నా లేదా ఇతర అధికారులతో కలవాలన్నా 100 కిలోమీటర్లు. సైదాపురం నుంచి 120, 130 కిలోమీటర్లు వెళ్ళాలి ఏమైనా సమస్య అంటే. స్థానికంగా మండలంలో అధికారులతో పనులు అయిపోతే సంతోషమే, కాని పక్షంలో స్థానిక ప్రజలు కానీ, రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, నాయకులు ఎవరన్నా వెళ్ళాలన్నా కష్టమే. ఇది ప్రభుత్వం వారు ఒక విన్నపంగా ఆలోచించి మా రాపూరు మండలం, కలవాయి మండలం, సైదాపురం మండలం నెల్లూరు జిల్లాలోనే ఉండేటట్టు నాయకులు, ప్రజలు అందరూ ప్రయత్నించి తప్పకుండా ఈ మండలాలు మా నెల్లూరు జిల్లాలో ఉండేటట్టే.
విభజన అనేది ప్రజల సౌకర్యార్థం ఉండాలి. ఈ ఏడుండే మండలాన్ని ఎత్తపోయి ఆడుండే మండలాన్ని ఏడా తీసుకొచ్చేయడం కరెక్ట్ కాదు. 2022లో తిరుపతి జిల్లాలో వేసిన ఇదే కలువాయి, రాపూరు, సైదాపురం మండలాన్ని నిరాహార దీక్ష కూర్చొని 3 రోజులు అప్పుడుండే ఎమ్మెల్యేలని మంత్రుల్ని పట్టుకొని మళ్ళీ నెల్లూరు జిల్లాలో వేయించుకొని ఏదో వాళ్ళు అటు బతుకుతూ ఉంటే ఇప్పుడు మళ్ళీ తీసుకుపోయి తిరుపతిలో వేయడం ఎంత కరెక్టు? 50-55 కిలోమీటర్లు ఉండే నెల్లూరు ఏంది, 100 కిలోమీటర్లు ఉండే తిరుపతిలో వేయడం ఏంది? ప్రజలు సౌకర్యంగా సౌలభ్యంగా ఉండేదానికి ఉండాలా?
మొన్న జరిగిన జిల్లాల పునర్విభజనలో మా రాపూర్ మండలం, కలవాయి మండలం, సైదాపురం మండలం గూడూరు డివిజన్లో కలుపుతామని, అలాగే జిల్లా పరంగా తిరుపతిలో కలుపుతామని స్టేట్మెంట్ వచ్చింది. కానీ ఇది చాలా బాధాకరమైన విషయం. మాకు కలవాయి, రాపూరు, సైదాపురం 100 కిలోమీటర్ల లోపలే నెల్లూరు జిల్లా కేంద్రంగా ఉంది. అలాగే తిరుపతి కానైతే 100 నుంచి 150 కిలోమీటర్ల దూరం అవుద్ది. ఈ దూర భారం ఒక రైతు పని మీద పోతే లేదా సామాన్య మానవుడు ఏదైనా పని మీద పోతే సుమారు 1000 రూపాయలు ఖర్చు అవుద్ది. ఆ రోజు పని కాకపోతే మళ్ళీ తిరుగు వెంటనే రావాలా, ఆడ ఉండేదానికి కూడా కుదరదు. అలా చాలా ఖర్చుతో శ్రమతో కూడుకున్న పని. అలాగే మనకు కండలేరు డ్యామ్ ఉంది.
రేపు తిరుపతి జిల్లా నెల్లూరు జిల్లాలో విభజించబడుతుంది. కండలేరు డ్యాము అనేది ఒకే మండలంలో ఒకే జిల్లాలో ఉండదు. అది రేపు రెండు జిల్లాల్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. ఇట్లాంటి భౌగోళికంగా కూడా కొన్ని చాలా సమస్యలు, తీవ్రమైన సమస్యలు వస్తాయి ఈ రాబోయే ముందు తరాలకు. అలాగే నెల్లూరు జిల్లా అనేది మాకు చాలా సౌకర్యవంతమైన జిల్లా మాకు. దానివల్ల దయచేసి నెల్లూరు జిల్లాలో రాపూరు మండలం, కలువాయి మండలం, సైదాపురం మండలం కొనసాగే విధంగా తప్పకుండా కృషి చేయాలని కోరుకుంటున్నాను.
పత్రికల మీడియా ద్వారా కూడా రాపూరు మండలాన్ని తిరిగి తిరుపతి జిల్లాలోనే విలీనం చేస్తున్నట్టు ప్రకటనలు చూసాం. ఈ ప్రకటనతో రాపూరు మండల ప్రజలందరూ కూడా తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పునర్వ్యవస్థీకరణ పరిపాలన సౌలభ్యం అనే పేరు మీద పార్లమెంటు పరిధిలో జిల్లాలుగా ప్రకటించింది. ఆ ప్రకటించినప్పుడు సర్వేపల్లి కూడా తిరుపతి జిల్లా పరిధిలోకి రావాలి. గౌరవ మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకొని ఆయన తిరిగి నెల్లూరులోనే విలీనం చేశారు. అప్పుడు శాసనసభ్యులు గౌరవ పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా చొరవ తీసుకొని రాపూరు, సైదాపురం, కలవాయి మూడు మండలాలని నెల్లూరులో ఉండేటట్లు ఆయన ప్రయత్నం చేసి విజయం సాధించారు. కానీ ఇప్పుడు పాత విధానాన్ని అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళడాన్ని ప్రజలు తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాల్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ కూడా ఒకటి. అందువల్లే గత ప్రభుత్వం 175కు 175 సీట్లు గెలుస్తామని ధీమాతో ఉన్న ప్రభుత్వం 11 సీట్లకే పరిమితం అయిపోయింది. గౌరవ శాసనసభ్యులు కులుగొన రామకృష్ణ గారు 2 సార్లు వెంకటగిరి నియోజకవర్గంలో విజయం సాధించారు గతంలో. కానీ ఆ డబ్బులో ఈరోజు 16,000 ఓట్ల మెజార్టీతో ఆయన ఘన విజయాన్ని సాధించారంటే ప్రజలకి జిల్లాల పునర్వ్యవస్థీకరణలో ప్రజా వ్యతిరేకతను ఓటు రూపంలో చూపించారు.